చార్లీ కిర్క్ ఆయన ప్రాణాన్ని కోల్పోయాడు. ఆ దేశంలో ఒక మంచి ఉద్యమం రావాలి, అందరు బతుకులు మారాలి, అందరూ పద్ధతిగా బతకాలి. ఈ చినిగిపోయిన బట్టలు వేసుకొని రోడ్ల మీద నడవడం ఒక విలువ లేని స్త్రీగా అలా కనబడకూడదు, మర్యాద కలిగిన స్త్రీలుగా ఉండాలి. అలాగే పురుషులు కూడా పద్ధతి కలిగి బతకాలి. మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఎక్కడుంది అది? దేవుడు పెట్టిన పద్ధతిని మార్చేశారు. మీరంతా మారాలి, మన దేశం పాడైపోతుంది. పౌరుషం కలిగినటువంటి ఒక ఎవాంజలిస్ట్, అతన్ని చాలా మంది భయపెట్టారు. నిన్ను చంపుతామన్నారు. దేనికి భయపడదు, ఏదో ఒకరోజు చావు వస్తుంది. చావుకు భయపడే రకం కాదు. సింహంగానే ప్రసంగాలు చేశాడు. అన్ని వేల మందిలో దేవుని మాటలు చెప్తూనే ఉన్నాడు. ఒకవైపున దేశం కొరకు పోరాడుతున్నాడు, మరొక వైపున దేవుని సత్యం కొరకు పోరాడుతున్నాడు. ముష్కరులు గురిపెట్టి అతని మీద తూటాలు ఆ గన్ షాట్ చేశారు. అక్కడికక్కడే మరణించాడు. కానీ అతను మాట్లాడిన మాటలు ఇప్పుడు ప్రపంచమంతా రీచ్ అయిపోతున్నాయి. ప్రతి ఒక్కరు అవి చూస్తున్నారు. Some people think that Charlie Kirk is gone. No, he's there in every heart.
కొంతమంది అనుకుంటారు చార్లీ కిర్క్ అనే వ్యక్తి ఇక లేడు, వెళ్ళిపోయాడు అనుకుంటారు. లేదు, ప్రతి ఒక్క హృదయంలో కూడా ఆయన ఉంటాడు.
His spirit is with the Lord.
ఆయన ఆత్మ ప్రభు వద్ద ఉన్నది.
And that's why Jesus said, don't be afraid of people. దేహమును చంప వారికి భయపడొద్దన్నాడు. శరీరాన్ని మాత్రమే చేయగలరు, కానీ ఆత్మని ఏమి చేయలేరు. అలాంటి వారికి మీరు భయపడనక్కర్లా. Real life of human being starts after the death.
మానవుని నిజ జీవితము మరణము తర్వాత ప్రారంభమవుతుంది.
So if anybody kills someone, they will face judgment of God. The wrath of God will come upon them. But the person who was killed because of his faith, his spirit reached the paradise and being with the Lord.
ఒకవేళ ఎవరైనా విశ్వాసమును బట్టి ఒక వ్యక్తిని చంపినట్లయితే చంపినటువంటి వ్యక్తి పైన దేవుని ఉగ్రత, కోపము, శిక్ష వస్తుంది. చంపబడినటువంటి వ్యక్తి తన యొక్క ఆత్మ దేవుని సన్నిధికి, దేవుని రాజ్యానికి చేరుతుంది.
క్రైస్తవుడికి మరణం అంటే భయం లేదు, పిరికి పందులు కాదు. Jesus was crucified on the cross.
యేసు ప్రభువారు సిలువ వేయబడ్డారు.
He brought deliverance to mankind, forgiveness to mankind.
మానవాళికి విడుదల తీసుకొచ్చారు, మానవాళికి క్షమాపణ ఇచ్చారు.
And his disciples, they died for truth.
ఆయన శిష్యులు వారు సత్యము కొరకు ప్రాణం పెట్టారు.
They were killed for truth.
సత్యము కొరకు వారు చంపబడ్డారు.
But God is watching.
అయితే దేవుడు గమనిస్తున్నాడు,
And nobody can escape God's judgment.
దేవుడు చూస్తున్నాడు. దేవుని తీర్పు నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు.
Every killer has to face the judgment.
ప్రతి హంతకుడు, చంపిన ప్రతి ఒక్కరు కూడా తీర్పులో నిలబడాలి.
క్రైస్తవుని.